అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 10th December Tuesday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో నికాయ్ 0.13% లాభాలతో పాజిటివ్గా, అలాగే హాంకాంగ్, షాంఘై కూడా చాలా స్ట్రాంగ్గా ట్రేడ్ అవుతున్నాయి. దాదాపు 1.25% నుంచి 1.5% వరకు లాభాలు హాంకాంగ్ అండ్ షాంఘై మార్కెట్స్లో మనం చూస్తున్నాం. నిన్న ముగిసిన అమెరికన్ మార్కెట్స్లో చిన్న పాజ్ మనం యుఎస్ మార్కెట్స్ తీసుకున్నాయి. నాస్డాక్, S&P 500, Dow Jones అన్నీ కూడా దాదాపు అర శాతానికి పైగా నష్టాలను నిన్న నమోదు చేశాయి. రికార్డ్ స్థాయికి వెళ్ళిన తర్వాత ఇక్కడ కొద్దిగా చిన్న పాజ్, చిన్న ప్రాఫిట్ బుకింగ్ లాంటిది యుఎస్ మార్కెట్స్లో మనం అబ్జర్వ్ చేయవచ్చు. Gold hits 2-week high on China buying, Fed rate cut expectation. So కొద్దిగా $2,600 అనేది మెల్లగా $2,700కి అవున్స్ గోల్డ్ వెళ్ళింది. ఎందుకంటే చైనా కొద్దిగా బై చేస్తుంది అండ్ ఫెడ్ వడ్డీ రేట్లను తగ్గించవచ్చు ఒక అంచనాల నేపథ్యంలో గోల్డ్లో కొద్దిగా జంప్ అయితే చూసాం. ఆయిల్ $72 దగ్గర బ్రెంట్ క్రూడ్ ట్రేడ్ అవుతుంది. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న మేజర్ అప్డేట్ అయితే ఇది. Asian markets higher as China stimulus plans boost sentiment. ఇక్కడ మేజర్గా China vows more proactive fiscal stimulus measures, moderately looser monetary policy. ఇక్కడ China vows more proactive fiscal stimulus measures, moderately looser monetary policy. ఇక్కడ మానిటరీ పాలసీ కొద్దిగా లూజ్గా ఉంచుతూ టైట్గా కాకుండా ప్రొయాక్టివ్ స్టిమ్యులస్ అంటే నెక్స్ట్ ఇయర్ డొనాల్డ్ ట్రంప్ వచ్చిన తర్వాత మేబీ చాలా మార్పులు చేర్పులు ఉండొచ్చని చైనా ముందు నుంచి జాగ్రత్త పడుతుంది, భయపడుతుంది కూడా ఒక రకంగా. అందువల్లే స్టిమ్యులస్ ఇవ్వడంతో పాటు భారీ స్టిమ్యులస్ ఇప్పటికే ఇచ్చింది. మరొక స్టిమ్యులస్ అంటే ఆర్థిక ఉద్దీపన ఇవ్వడంతో పాటు మానిటరీ పాలసీని కొద్దిగా సరళీకృతంగా ఉండే విధంగా చైనా ప్లాన్స్ చేస్తుంది. అది ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి అప్డేట్స్. అండ్ స్టాక్స్ పరంగా ఒకసారి చూస్తే నిన్న ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ నెట్ బయర్స్గా అయితే ఉన్నారు. నిన్న దాదాపు 723 crores worth of stocks, 724 crores worth of stocks వాళ్ళు బై చేయగా domestic institution investors 1648 crores worth of stocks నిన్న వాళ్ళు సేల్ చేశారు. రూపాయి మరొక 3 పైసలు క్షీణించి 84 రూపాయల 73 పైసల స్థాయికి చేరుకుంది. స్టాక్స్ పరంగా చూస్తేనేమో హార్డ్విన్ ఇండియా వీళ్ళు భూటాన్ చెందిన గ్యాల్సంగ్ ఇన్ఫ్రా కంపెనీతో ఒప్పందం కుదుర్చుకున్నారు. వాళ్ళకి architectural hardware and glass fittings వీళ్ళు సప్లై చేయబోతున్నారు. 2 సంవత్సరాల కాంట్రాక్ట్ ఇది, దాదాపు 5 కోట్ల రూపాయలు. జేఎస్డబ్ల్యూ స్టీల్ వెల్లడించింది తమ క్రూడ్ స్టీల్ ప్రొడక్షన్ 5% మేర పెరిగింది అని చెప్పి when compared with last year. Insurance companies ఇవాళ ఫోకస్లో ఉండబోతున్నాయి. ఎందుకంటే లైఫ్ ఇన్సూరెన్స్ కౌన్సిల్ ఇవాళ డేటాను విడుదల చేయబోతుంది నవంబర్కి సంబంధించి. భారత్ ఫోర్జ్ 1320 రూపాయల ఇష్యూ ప్రైస్తో క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ ప్లేస్మెంట్ ద్వారా నిధులు సమీకరించబోతోంది. Bajaj Finserv, Bajaj Allianz General Insurance gross direct premium 1365 క్రోర్స్గా ఉంది నవంబర్ నెలలో. భారత్ ఎలక్ట్రానిక్స్కి 634 కోట్ల రూపాయలు విలువైన ఆర్డర్స్ వచ్చాయి. Vodafone Idea, the company approved the issuance of 176 crore shares on preferential basis of up to 1980 crores. So 1980 కోట్ల రూపాయలు మళ్ళీ అప్పులాగా సమీకరిస్తుంది వోడాఫోన్ ఐడియా వోడాఫోన్ నుంచి. So Bajaj Health Care, the company is entering into definitive CDMO contract with UK based companies for 15 new APIs, active pharmaceutical ingredients కోసం వీళ్ళు ఒప్పందం కుదుర్చుకున్నారు. HMA Agro, the company entered into facilities management with AI Ryan Export for slaughtering, processing of frozen buffalo meat. So buffalo meat export చేయడానికి హెచ్ఎంఏ అగ్రోస్ వీళ్ళతో ఒప్పందం కుదుర్చుకుంది. అండ్ పీజీ ఎలక్ట్రోప్లాస్ట్ 699 రూపాయల ధరతో క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషన్ ప్లేస్మెంట్ ద్వారా నిధులు సమీకరించబోతోంది. మెట్రోపోలిస్ హెల్త్ కేర్, ఈ క్యాన్సర్ కేర్కి సంబంధించి క్యాన్సర్ టెస్టింగ్ కంపెనీని 247 క్రోర్స్కి కోర్ డయాగ్నోస్టిక్స్ అన్న కంపెనీని వీళ్ళు కొనుగోలు చేశారు. ఇది ఒక స్ట్రాటజిక్ అక్విజిషన్. అలాగే క్యాన్సర్ టెస్టింగ్ అడ్వాన్స్ క్యాపబిలిటీస్ ఈ కోర్ డయాగ్నోస్టిక్స్ ఉన్నాయని చెప్పి మెట్రోపోలిస్ చెప్తోంది. ఎన్హెచ్పిసి బారోయింగ్ ప్లాన్ అప్రూవ్ చేయడానికి బోర్డు భేటీ కాబోతోంది. 2600 crores 2025లో రైజ్ చేసి అప్పులు ఇవ్వాలి అనేది ఈ ప్లాన్. సో ఇది చాలా స్టాక్స్ ఇంకా ఉన్నాయి. అంటే మనం అంత డీటెయిల్డ్గా మాట్లాడుకున్నా కూడా పెద్ద ప్రయోజనం అయితే లేదు. స్పెసిఫిక్ స్టాక్స్కి సంబంధించి Vodafone Idea, Brookfield REITs Monday approved raising of funds by institutional placement of units. So Brookfield కూడా నిధులు సమీకరిస్తుంది. ప్రీమియర్ పాలిఫిల్మ్ మీద సెబీ పెనాల్టీ విధించింది. వీళ్ళు సెబీ నిబంధనలను వయలేట్ చేశారు అనేది ఆరోపణ. సో టారెంట్ పవర్ కూడా 3500 crores వరకు క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషన్ ప్లేస్మెంట్ ద్వారా నిధులు సమీకరించింది. అయితే ఈ సమీకరణకు దాదాపు 4 రెట్ల ఓవర్ సబ్స్క్రైబ్డ్ స్పందన వచ్చిందనేది కంపెనీ చెప్తున్నమాట. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో PLI schemes brought in 1.25 lakh crores investments Modi గారు చెప్పారు. రాజస్థాన్లో జరిగిన ఇన్వెస్టర్స్ మీట్లో ఆయన కూడా పాల్గొన్నారు. Third suitor joins queue for a big slice of Haldiram's. So Haldiram's కోసం ఇప్పటికే అనేక కంపెనీలు పోటీ పడుతున్నాయి. తాజా మరొక కంపెనీ కూడా పోటీ పడింది. Alpha Wave vies with Blackstone and Bain led teams for minimum 15% stake, about 9 billion, దాదాపు $9 బిలియన్ వాల్యుయేషన్ ఉన్న హల్దీరామ్లో వాటా తీసుకోవడానికి ఆల్ఫా వేవ్ కంపెనీ కూడా పోటీ పడుతోంది అన్నట్టుగా కూడా ఒక వార్త మనం చూడవచ్చు. ఇంతకుముందు కూడా మనం మాట్లాడుకున్నట్టు మెట్రోపోలిస్ Acquires Core Diagnostics for 247 crores. The Indian cancer market is rapidly growing and is expected to expand at a CAGR of 17.5%. So ఇది ఆందోళన కలిగించే విషయం. సో ఈ వ్యాపారాలను పక్కన పెడితే క్యాన్సర్ విపరీతంగా పెరుగుతోంది. దాదాపు సంవత్సరానికి ఇక్కడి నుంచి 5 సంవత్సరాల్లో 17.5% మేర వృద్ధి రేటు నమోదు చేస్తుంది అంటే ఎంతటి ఆందోళనకర పరిస్థితి ఉందో మనం అర్థం చేసుకోవాలి. At the same time Seshu గారు పదే పదే చెప్తూనే ఉన్నారు, హెచ్సిజి హెల్త్ కేర్ గ్లోబల్ వీళ్ళు కూడా cancer research and cancer diagnostics అలాగే క్యాన్సర్ తగ్గించే బిజినెస్లో మేజర్గా ఫోకస్ ఉన్నారు కాబట్టి దానిని కూడా మనం దృష్టి పెట్టవచ్చు. Pharma stocks catch a cold as US softens stance on Biosecure Act. So Biosecure Act అని కొత్తగా ప్రభుత్వం ఆలోచన చేసింది యుఎస్ ప్రభుత్వం. అదేంటంటే యుఎస్ నుంచి ఫండింగ్ తీసుకొని రీసెర్చ్ చేస్తున్న చైనా కంపెనీస్కి కొద్దిగా బ్లాక్ మార్క్ పెట్టాలి, బ్లాక్ లిస్టింగ్ చేయాలి చైనా కంపెనీస్ని. అలాగే వాళ్ళు రీసెర్చ్ అండ్ కాంట్రాక్ట్స్ ఎవరైతే చైనా కంపెనీస్ చేస్తున్నాయో యుఎస్ ఫండ్స్తో వాళ్ళని మనం కట్టడి చేయాలని చెప్పి అమెరికా భావించి బయోసెక్యూర్ యాక్ట్ ఒకటి తీసుకురావాలని చెప్పి నిర్ణయించింది. ఇది పరోక్షంగా ఇండియన్ కంపెనీస్కి బెనిఫిట్ అవుతుందన్న ఉద్దేశంతో కొన్ని స్టాక్స్ అయితే పెరిగాయి మన ఇండియన్ ఫార్మా కంపెనీస్. ఇప్పుడు ఆ బయోసెక్యూర్ యాక్ట్ మీద యుఎస్ ప్రభుత్వం అంత ఫోకస్డ్గా లేదు. యుఎస్ ప్రభుత్వం ఇప్పుడు ఆ ఉద్ధృతి తగ్గించింది అన్న ఒక వార్తల నేపథ్యంలో మన స్టాక్స్లో కొద్దిగా profit booking scenario like Syngene International 5.5-6%, Piramal 4.5%, Laurus Labs, Neuland Labs, Divi's లాంటివి దాదాపు 2.5% నుంచి 3% మేర నష్టపోయాయి. ఈ 2024లోన్న న్యూల్యాండ్ ల్యాబ్స్ దాదాపు 223%, పిరమల్ ఫార్మా 85, దివీస్ 52, సింజిన్ లాంటి స్టాక్స్ 23%, లారస్ ల్యాబ్స్ కూడా 32% మేర పెరిగాయి. ఈ CDMO contract developing and manufacturing సంబంధించి ఈ వ్యవహారం ఇది. And brace for lower returns, go for bruised blue chips. Bruised blue chips అంటే బాగా ఇబ్బందులు పడి చితక్ కొట్టిన, ఒళ్ళంతా గాయాల పాలైన అని చెప్పుకోవచ్చు ఆ బ్రూయిస్డ్ అంటే. సో అలా బ్రూయిస్డ్ బ్లూ చిప్స్ ఏవైతే ఉంటాయో వాటిని కన్సిడర్ చేయండి and lower returns expect చేయండి ఈ ఏడాది అని చెప్పి మోతీలాల్ ఓస్వాల్ చీఫ్ రామ్దేవ్ అగర్వాల్ గారు చెప్తున్నారు. అలా బ్రూయిస్డ్ అంటే బాగా ఇబ్బంది పడిన స్టాక్స్ అంటే అదాని గ్రూప్ స్టాక్స్ని, అలాగే at the moment I think 10 or 11 companies that are more than 30% bruised from all time highs. 2 or 3 Adani Group stocks, Asian Paints 30 నుంచి 35%, అవెన్యూ సూపర్ మార్ట్స్ అదే స్థాయిలో 30% పైన, టాటా ఎలక్సీ 40-45%, బెర్జర్ పెయింట్స్ కూడా 37-38% మేర, అంటే ఆల్మోస్ట్ ఇవన్నీ 30 to 40% మేర ఈ స్టాక్స్ అన్ని పడ్డాయి. వీటిని కన్సిడర్ చేయండి, చేయవచ్చు అని చెప్పి ఆయన సూచిస్తున్నారు. Have you zeroed in any bruised blue chips? అలాగే మిగిలిన వాటివి ఒకసారి చూస్తే అంటే ఆయన కన్సిడర్ చేసిన స్టాక్స్ నిఫ్టీ 50 కంపెనీస్తో పాటు టాప్ 250 కంపెనీస్ ఏవైతే ఉన్నాయో సంవత్సరానికి కనీసం 20% రిటర్న్ ఆన్ ఈక్విటీ జనరేట్ చేస్తూ లాస్ట్ 10 ఇయర్స్లో, అలాగే అలా so there are about 107 companies and current 250 blue chips. అందులో మేజర్గా ఒకప్పుడు మహీంద్రా అండ్ మహీంద్రా, భారతీ ఎయిర్టెల్ లాంటి స్టాక్స్ గతంలో ఐడెంటిఫై చేశారు. అవి ఇప్పుడు ఎంత స్ట్రాంగ్గా పర్ఫామ్ చేస్తున్నాయో అని చెప్పి చెప్తున్నారు. అలాగే ఇప్పుడు ఈ స్టాక్స్ని ఆయన సూచిస్తున్నారు. అలాగే demand concerns knock FMCG hard. FMCG స్టాక్స్ని ఈ డిమాండ్ కన్సర్న్స్ చాలా ఇబ్బంది పెడుతున్నాయి. మనం గత కొద్ది కాలం నుంచి చెప్తూనే ఉన్నాం, ఎఫ్ఎంసీజీ స్టాక్స్లో పెద్ద మొమెంటం ఉండకపోవచ్చు అని చెప్పి దాదాపు సంవత్సరం నుంచి ఇదే స్టాండ్ అయితే మనం ఉంది. And majority of the returns అన్నీ కూడా బలహీనంగానే ఉన్నాయి. కొన్ని స్టాక్స్ అక్కడక్కడ అప్టిక్ కనిపించినప్పటికీ కూడా బట్ ఓవరాల్గా ఎఫ్ఎంసీజీ ప్యాక్ అయితే బలహీనంగా ఉంది. Higher borrowing cost leave strain in new age NBFC companies. So కొత్త ఎన్బిఎఫ్సి కంపెనీస్కి లిక్విడిటీ ఇష్యూస్ ఎదుర్కొంటున్న తరుణంలో వాళ్ళ కాస్ట్లు పెరగబోతున్నాయి, మార్జిన్స్ కొద్దిగా ఇంపాక్ట్ ఉంటుంది. దాదాపు 1.225 నుంచి 3% వరకు వాళ్ళ ప్రాఫిట్స్ మీద ఇంపాక్ట్ ఉండవచ్చు అనేది ఈ స్టోరీ సారాంశం. విశాల్ మెగామార్ట్ ఐపీఓకి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు అని చెప్పి ఈటీ చాలా స్ట్రాంగ్గా రికమెండ్ చేస్తుంది. ఫ్రాంచైజీ చాలా స్ట్రాంగ్ ఫ్రాంచైజీ ఉంది, రీటైల్ చైన్ ప్రాఫిట్స్లో ఉంది, క్యాపిటల్ని చాలా ఎఫిషియెంట్గా వీళ్ళు వాడుకుంటున్నారు. When compared with peers valuation point of వ్యూలో డీసెంట్గా ఉంది అని చెప్పి ఓవరాల్గా సారాంశం. అండ్ నెట్ ప్రాఫిట్ ఈ క్వార్టర్లో దాదాపు 254 crores of net profit కూడా ఉంది. మార్కెట్ క్యాప్ పరంగా దాదాపు 35,168 crores of market cap ఇప్పుడున్న అంటే వాళ్ళ ప్రైస్ బ్యాండ్ బట్టి చూస్తే. అండ్ దాదాపుగా 71 టైమ్స్ యాన్యువలైజ్డ్ ఎర్నింగ్స్తో ఈ స్టాక్ అయితే అందుబాటులో ఉంది. This is the lesser price, అంటే పిఈ మల్టిపుల్స్ దాదాపు 92 నుంచి 137 ఈ సెగ్మెంట్లో ఉన్న ఈ తరుణంలో ఇది కొద్దిగా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. అంటే when compared with DMart కానీ ట్రెంట్ కానీ వీటితో పోలిస్తే కొద్దిగా చీపర్ వాల్యూలో అవైలబుల్ అవుతుంది కాబట్టి డీసెంట్ అప్సైడ్ పొటెన్షియల్ ఉండవచ్చు అనేది ఇక్కడ సారాంశం. అండ్ దీనికి తోడు మేజర్గా మనకి వాల్యుయేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో పక్కన పెడితే గ్రే మార్కెట్లో కూడా 30-35% దాకా ప్రీమియం కోట్ అవుతుంది విశాల్ మెగామార్ట్కి. Reserve Bank of India okays Burman family open offer to Religare. Okay, and మేజర్గా మర్చిపోయాము ఇది, revenue secretary Malhotra to be RBI governor. So IIT engineering background ఉన్న వ్యక్తి, ఐఏఎస్, అలాగే ఒకప్పుడు ఆర్ఈసీలో కూడా చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్గా పనిచేశారు. ఫినాన్స్ మీద చాలా స్ట్రాంగ్ పట్టుంది. దానికి తోడు ఇప్పుడు ఇంటర్నల్గా మినిస్ట్రీలోనే పనిచేశారు, ఫినాన్స్ మినిస్ట్రీలో. సో ఇన్ అండ్ అవుట్ ఆయనకు తెలుసు.
శక్తికాంత్ దాస్ గారు ఇప్పటికే దాదాపు 6 సంవత్సరాలుగా ఇండియన్ గ్రోత్ స్టోరీలో ఆయన భాగమయ్యి చాలా స్ట్రాంగ్గా, చాలా ఎఫిషియెంట్గా రన్ చేసిన ఆర్బీఐ గవర్నర్స్లో ఆయన పేరు కూడా ప్రథమ స్థానాల్లో ఉంటుంది. ఎలా అయితే మనకు వైవి రెడ్డి గారు, అలాగే దువ్వూరు సుబ్బారావు గారితో పాటు సో మెరుగైన, అంటే కరోనా టైంలో, ఆ టైంలో ఎందుకంటే అన్ని టఫర్ టైమ్స్ ఆయన కనిపించే తర్వాత మెరుగైన వృద్ధి రేటును చూపించడంతో పాటు ఇన్ఫ్లేషన్ కట్టడి చేయడం అండ్ డివిడెండ్ ప్రభుత్వానికి భారీ ఎత్తున ఇవ్వడం లాంటి అనేక సక్సెస్ని, హిట్స్ని శక్తికాంత్ దాస్ గారు చూశారు. అదే కోవలో ఇప్పుడు రెవెన్యూ సెక్రటరీగా ఉన్న మల్హోత్రా గారు కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గవర్నర్గా మరింత మెరుగైన యాజమాన్యాన్ని చేయవచ్చు అనేది కూడా ఒక అంచనా ఇండస్ట్రీ అంతా కూడా. సో ఇది ఫస్ట్ పేజ్లో. ఈసీపీఎల్ స్టాక్ 9% మేర పతనమైంది. ఎందుకంటే ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం ఎఫ్ఎంసీజీ సెగ్మెంట్ గురించి. గోద్రెజ్ కన్జ్యూమర్ ప్రోడక్ట్స్ లిమిటెడ్ దాదాపు 11% మేర క్షీణించింది. బలహీనత ఉండే ఛాన్సెస్ మనం ఉన్నాయని చెప్పి పదే పదే ఎఫ్ఎంసీజీ స్టాక్స్ గురించి చెప్తున్నాం. సుప్రియా లైఫ్ సైన్సెస్ నిన్న 2% పెరిగింది. ప్రవేగ్ దాదాపు 3% మేర, వారీ ఎనర్జీస్ 5% మేర, జాగిల్ మరొక 5% మేర పెరిగింది. బ్లాక్ స్టోన్ $10 బిలియన్ వరకు ఇండియన్ are Asian PE ఫండ్లో ఇన్వెస్ట్ చేయబోతోంది అన్న ఆలోచనలో ఉంది అన్నట్టు కూడా ఒక వార్త ఇక్కడ చూడవచ్చు మేజర్గా. అలాగే IGI International Gemological Institute of India Limited వీళ్ళు ఐపీఓకి వస్తున్న సంగతి తెలుసు. అది బ్లాక్ స్టోన్ బ్యాక్ చేసిన కంపెనీ. ఇది దాదాపుగా ఈ దీని నుంచి 4,225 క్రోర్స్ వరకు సమీకరించ ఆలోచనలో కంపెనీ అయితే ఉంది. ప్రైస్ బ్యాండ్ 397 నుంచి 417 మధ్య ఫిక్స్ చేశారు. సో ఇవి ప్రధానంగా వార్తలు. Thank you so much.